Jagannath Puri రథయాత్ర సాంస్కృతిక, మతపరమైన వారసత్వ గొప్పతనానికి చిహ్నం. ఇది హిందువులలో మత విశ్వాసానికి ఒక ఉదాహరణ. జ్యేష్ఠమాసం పౌర్ణమి రోజున జగన్నాథుని స్నానయాత్ర పండుగని నిర్వహించారు. ఈ రోజున జగన్నాథుడు, బలరాముడు, సుభద్రలను ఆలయం నుంచి బయటకు తీసుకువచ్చారు. ఈ ప్రయాణాన్ని పహండీ యాత్ర అంటారు. జగన్నాథుడిని వివిధ తీర్థయాత్రల నుంచి 108 బంగారు పాత్రలలో నింపిన నీటితో స్నానం చేయించారు. ఆ వెంటనే స్వామికి జ్వరం వచ్చి అనారోగ్యానికి గురవుతారు. తర్వాత అతను 15 రోజులు విశ్రాంతి తీసుకుంటాడు. ఈ మొత్తం ప్రక్రియను అనసార లీల అని అంటారు. ఆ సమయంలో ఆలయ తలుపులు మూసివేయబడతాయి. 15 రోజుల పాటు గోప్యంగా చికిత్సనందిస్తారు. ఈ 15 రోజులు దైతన్ అని పిలువబడే అతని వ్యక్తిగత సేవకులు మాత్రమే ప్రభువు ఏకాంతానికి వెళ్ళటానికి అనుమతించబడతారు. ఈ సమయంలో 24 గంటలు పనిచేసే జగన్నాథుని వంటగది 15 రోజులు మూసివేయబడుతుంది. 15 రోజులు భగవంతుడు ఆహారం తినడు. భగవంతుడు త్వరగా కోలుకోవటానికి వివిధ రకాల కషాయాలు, మూలికలు మాత్రమే ఇస్తారు. ఇది మాత్రమే కాదు, ఈ 15 రోజులు భగవంతుని ఆరోగ్యాన్ని తనిఖీ చేయటానికి ప్రతిరోజూ ఒక వైద్యుడు వెళ్తాడు. అయితే ప్రతి సంవత్సరం 15 రోజులు జగన్నాథుడు ఎందుకు అనారోగ్యానికి గురవుతాడు? ఈ ప్రశ్న ప్రతి భక్తుడి మనసులో తప్పకుండా కలుగుతుంది. కనుక ఈ ప్రశ్నకు సమాధానంగా రెండు కథలు ఉన్నాయి. ఈ విషయంపై ఒక ప్రసిద్ధ కథ ఏమిటంటే, మాధవదాస్ జగన్నాథునికి గొప్ప భక్తుడు. అతని భార్య మరణం తర్వాత అతని జీవితంలో ముఖ్యమైనది భగవంతుని సేవ చేయడమే. వయసు పెరిగే కొద్దీ అతను చాలా అనారోగ్యానికి గురయ్యాడు. ఇప్పుడు జగన్నాథుడికి సేవ చేసే సామర్థ్యం మీలో లేదని ప్రజలు అన్నారు. అయితే తన శరీరంలో జీవం ఉన్నంతవరకు నేను భగవంతుని సేవ చేయడం ఆపలేనని మాధవదాస్ అన్నారు. ఇంతలో ఒకరోజు మాధవదాస్ సేవ చేస్తున్నప్పుడు మూర్ఛపోయాడు. భక్తుడు అనారోగ్యానికి గురైనప్పుడు భగవంతుడు స్వయంగా తన భక్తుడి వద్దకు సేవించటానికి వచ్చాడు. భగవంతుడు జగన్నాథుడు తన భక్తుడిని సేవిస్తూనే ఉన్నాడు. అతను స్పృహలోకి వచ్చినప్పుడు తనకు సేవలు చేసింది జగన్నాథుడు అని అతను అర్థం చేసుకున్నాడు. అతను భగవంతుని పాదాలపై పడి, ప్రభూ, నువ్వు నాకింత సేవ చేస్తున్నావు. నువ్వు దేవుడివైతే నీ సేవ నుంచి నన్నెందుకు దూరం చేశావు? నువ్వు అనుగ్రహిస్తే నాకు కలిగిన అనారోగ్యాన్ని నువ్వు తప్పించుకోగలిగేవాడివి అని ప్రశ్నించాడు. అప్పుడు జగన్నాథుడు, నేను నీ ప్రేమకు కట్టుబడి ఉన్నానని, అందుకే నేను నిన్ను సేవించటానికి వచ్చాను. అయితే నేను విధిని మార్చలేను. మాధవదాస్, నీ విధి లిఖితంలో ఇంకా 15 రోజుల అనారోగ్యం రాసి ఉంది. అయితే నీ ప్రేమను చూసి నీ ఈ 15 రోజుల అనారోగ్యాన్ని నేను తీసుకుంటున్నా అని చెప్పాడు. అప్పటినుంచి జగన్నాథుడు జ్యేష్ఠ పౌర్ణమి రోజున తన భక్తుల బాధలను తనపై వేసుకుని 15 రోజులు అనారోగ్యానికి గురవుతాడని నమ్ముతారు. మరొక కథ ప్రకారం ఒరిస్సా రాజు కలలో జగన్నాథుడు కనిపించి, మహారాజా ఆలయం ముందు ఉన్న మర్రిచెట్టు దగ్గర బావి తవ్వించండి. నేను దాని చల్లని నీటిలో స్నానం చేసి 15 రోజులు ఏకాంతంగా ఉండాలనుకుంటున్నాను అని అన్నాడు. అప్పుడు జ్యేష్ఠ పూర్ణమి రోజున భగవంతుడికి ఆ బావి నీటిలో స్నానం చేయించి, స్నానం చేసిన తర్వాత భగవంతుడు అనారోగ్యానికి గురయ్యాడు. ఇలా 15 రోజులు అనారోగ్యంతో ఉన్న సమయంలో భక్తుడికి దర్శనం ఇవ్వనని జగన్నాథుడు రాజుకు కలలో చెప్పాడు. ఈ కథల కారణంగా నేటికీ జగన్నాథపురిలో భగవంతుడికి ఈ పవిత్ర స్నానం ఆచరిస్తారు. ప్రతి సంవత్సరం భగవంతుడు అనారోగ్యానికి గురవుతాడు. దీని తర్వాత భగవంతుడు 15 రోజులపాటు జ్వరానికి గోప్య చికిత్సని తీసుకుంటాడు. ఈ 15 రోజులలో భగవంతుడికి చికిత్స చేస్తారు. జగన్నాథుడు అనారోగ్యంతో ఉన్నప్పుడు ఆయన వంటగది మూసివేయబడుతుంది. అంతేకాదు 15 రోజులు ఆలయం మూసివేయబడుతుంది. మళ్లీ 15 రోజుల తర్వాత జగన్నాథ రథయాత్ర జరుగుతుంది. జగన్నాథుడు రథయాత్రలో పాల్గొనేందుకు లక్షలాది మంది భక్తులు దర్శనం కోసం తరలివస్తారు. గమనిక: ఈ వార్తలలో ఇవ్వబడిన సమాచారం మత విశ్వాసాలపై ఆధారపడి ఉంది. పాఠకుల ఆసక్తి మేరకు పలువురు పండితుల సూచనలు, వారు తెలిపిన అంశాల ఆధారంగా అందించినవి మాత్రమే. వీటిలో ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవని గమనించాలి.